Hi friends, welcome back to my YouTube channel. వేడి వేడిగా అన్నం, బీరకాయ పచ్చడి, ఇంకా బీరకాయ బజ్జీతో తింటుంటే ఉంటుంది సూపర్ అండి అసలు టేస్ట్. సో బీరకాయ పచ్చడి చేయడానికి ఏమేమి కావాలో చూసేద్దామా. పచ్చిమిరపకాయలు, టమాటాలు, మరి బీరకాయ పొట్టు తీసి పెట్టుకున్నాను, ఇంకా తెల్లగడ్డలు, ఇంకా తిరుగుబాతు వేయడానికి ఎర్రగడ్డ. సో స్టార్ట్ చేద్దామా. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెము ఉద్దిబ్యాళ్ళు ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా టూ స్పూన్స్ శనగబ్యాళ్ళు వేసుకుని బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక రెండు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఫైవ్ వేసుకున్నాను తెల్లగడ్డ రెబ్బలు, ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలా. కర్రీస్ కంటే ఈ పచ్చళ్ళే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడప్పుడు కాదు, రోజు పచ్చళ్ళే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకా నేను టమాటో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. టమాటోలు కొంచెం మగ్గాక ఇప్పుడు మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు టమాటాలు మగ్గటానికి. సో టమాటాలు కొంచెం మగ్గాక మనం బీరకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుందాము. బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి బీరకాయ ముక్కలు, అప్పుడు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ అస్సలు పోయకూడదు పచ్చళ్ళకి, ఓన్లీ ఆయిల్లోనే వే వేయిస్తే చాలా బాగుంటుంది పచ్చడి. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకొని మగ్గడానికి కొంచెం మూత పెట్టుకోండి కావాలంటే. నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను కొంచెంసేపు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా. చూడండి, అది వాటర్ అదే వస్తుంది మూత పెట్టగానే. మళ్ళీ ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను మిక్సీ పట్టేసుకుంటాను. అసలు రోట్లో నూరితే ఇంకా బాగుంటుంది, కానీ రోట్లో నూరేంత టైం లేదు, రోట్ రోలు కూడా లేదు. సో నేను మిక్సీలో వేసుకుంటాను. మళ్ళీ అస్ ఇప్పుడు పచ్చడికి అందరూ తిరుగుబాతు ఎలా పెడతారంటే బౌల్లో వేసి బౌల్లో డైరెక్ట్గా పెడతారు కదా, నాకు అలా ఇష్టం ఉండదు. నేను డైరెక్ట్గా ప్యాన్లో మళ్ళీ రుబ్బిన పచ్చడిని ప్యాన్లో వేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మళ్ళీ తిరుగుబాతు వేసి కలబెడతాను అనమాట. సో ఇట్లా తిరుగుబాతు వేసుకున్నాక మళ్ళీ పచ్చడి ప్యాన్లోకి వేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ స్టిర్ చేస్తే ఇంకా రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటుంటే అసలు ఎంత బాగుంటుందో. మీరు అసలు ఏ వెజిటేబుల్ అయినా పచ్చళ్ళు చేసుకోవచ్చు, సేమ్ ప్రొసీజర్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ట్రై చేశాక కమెంట్ కూడా తప్పకుండా చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you. Meet you in the next video. Take care. Bye.